నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
వ్యతిరేక దిశలో వాహనం నడపడమే కాకుండా మద్యం సేవించి వాహనం నడిపితే ప్రమాదాలు జరిగే ఆస్కారం ఎక్కువగా ఉంటుందన్నారు Medchal traffic A C P Venkatreddy. Medchal traffic police స్టేషన్లో విలేకరుల సమావేశంలో ఏసీపీ వెంకట్రెడ్డి మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మొత్తం నూట పదమూడు ఘోర రోడ్డు ప్రమాదాలు జరిగాయని తెలిపారు. వాహనదారులు వ్యతిరేక దిశలో ప్రయాణించకుండా మేడ్చల్ జాతీయ రహదారిపై యూటర్న్లను పెంచామని ఏసీపీ చెప్పారు. మేడ్చల్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ పరిధిలో ట్రాఫిక్ నియమ నిబంధనలపై డెబ్బైకి పైగా అవగాహన కార్యక్రమాలు నిర్వహించామని అన్నారు.
ఇంకొకసారి కూడా మీటింగ్ పెట్టినాను. ఆ ఆ సమయంలో కూడా మీకు చెప్పి ఉన్నాను గతంలో. దానికి తగ్గట్టు కృషి చేసినాం. ఆ కృషి ఫలితము మ్యాక్సిమం అంటే రెండు వేల ఇరవై మూడులో నూట ఎనిమిది ఫ్యాటల్ యాక్సిడెంట్స్ అయ్యిండే. ఈసారి కొద్దిగా పెరిగినాయి, నూట పదమూడు అయినాయి. దీంట్లో ఒకటి రెండు యాక్సిడెంట్స్ అవి వేరే రీజన్ తోటి అయినాయి, అది టెక్నికల్ రీజన్. అంటే ఒక రెండు తీసేసుకున్నా కూడా మూడు పెరిగినట్టు. మనము ఈ నెల వైజ్ కూడా తీసుకుంటే జనవరిలో ఏడు, ఫిబ్రవరిలో తొమ్మిది, మార్చిలో పది, ఏప్రిల్లో తొమ్మిది, మేలో ఎనిమిది, జూన్లో ఏడు, జూలైలో ఎనిమిది, ఆగస్టు సెప్టెంబర్లో కొంచెము బాధాకరంగా అనిపించింది. ఇది పన్నెండు పన్నెండు యాక్సిడెంట్లు అయినాయి. అక్టోబర్లో పద్నాలుగు. మేము అక్టోబర్లో ఇరవై ఐదు వరకు కూడా యాక్చువల్గా ఏడు యాక్సిడెంట్స్ ఉన్నాయి. మేమేమనుకున్నామంటే ఈ నెలతోటి మనము బయటపడిపోతామని మొత్తము ఇదైంది. తర్వాత నవంబర్లో కూడా తక్కువైనాయి. డిసెంబర్ కూడా డిసెంబర్లో కూడా మేము పోయిన సంవత్సరం తొమ్మిది అయింది. ఈసారి కూడా రెండు మూడు తగ్గుతాయని అనుకున్నాము. అనుకోకుండా ఈ మనము internal roads Shamirpet industrial area ఆ సైడ్ ఏమైనాయి అంటే పబ్లిక్ వెళ్ళి కరెంటు పోల్లకు చెట్ల కొట్టుకున్నారు. చెట్ల కొట్టుకొని అటు సైడ్ హెచ్కేఆర్ రూట్లో అలియాబాగు, తర్వాత జినోమ్ వ్యాలీ, తుర్కపల్లి ఆ ఏరియాలో లైట్ లేకపోవడం మూలంగా ఒక దిక్కు బస్సు దిగి రాత్రి వేళల్లో ఊరికి వెళ్ళే సందర్భంలో చాలాసార్లు యాక్సిడెంట్స్ అయ్యి పెడస్ట్రియన్స్ చనిపోతున్నారు. దీన్ని నివారించడానికి హనుమాను ప్రత్యేకంగా అక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రియల్ ఏరియా వాళ్ళని కన్సల్ట్ అయ్యి ఒక ఫైవ్ ప్లేసెస్లో లాల్గడి మలక్పేట, అలియాబాగు, జినోమ్ వ్యాలీ, తుర్కపల్లి, అచ్చాయపల్లి ఈ ఏరియాలలో హైమాస్క్ లైట్స్ ఏర్పాటు చేస్తున్నారు, కెమెరాస్ కూడా పెట్టిస్తున్నారు. ఈ సందర్భంగా పబ్లిక్ నా ప్రత్యేకమైన విన్నపం ఏంటంటే ఈ మొత్తం ఈ ఎనా ఎనాలిసిస్ చేస్తే సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ యాక్సిడెంట్స్ అన్ని అన్నీ కూడా థర్టీ ఫైవ్ అంటే fifteen to forty five years మధ్యలో వాళ్ళు. ఈ గ్రూప్ అంతా కూడా వర్కింగ్ గ్రూప్. దీని మూలంగా కుటుంబంలో చిన్నపిల్లలు, చదువుకునే పిల్లలు కానీ, తర్వాత సంపాదించే వ్యక్తి కానీ చనిపోతే ఆ కుటుంబానికి ఎంత లాస్ అవుతుంది అనేటువంటిది మనం అందరికీ కూడా తెలుసు. ఆర్థికంగా, సామాజికంగా వాళ్ళు ఎంత వెనుకబడిపోతారు. ప్రజలు ఈ చుట్టుపక్కల ఈ విషయాల మీద కొద్దిగా అవగాహన కలిగి ఉండి స్వయంగా వాళ్ళు ఈ నిబంధనలు, సీట్ బెల్ట్ కానీ, హెల్మెట్ కానీ, రాంగ్ సైడ్ పోకుంటుండడం కానీ, తాగి నడపడం కానీ, తర్వాత సెల్ ఫోన్ డ్రైవింగ్ కానీ ఇవన్నీ చేయకుండా ఉంటారని చెప్పేసి ఇక్కడ ఈ సేఫ్టీని మనము రోడ్ సేఫ్టీని పెంచడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. తమ వంతుగా ప్రజలు కూడా సహకరిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా ఎలక్ట్రానిక్ ప్రింట్ ప్రింట్ మీడియా ముందర మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
సార్, ఇంతకుముందు ఎనిమిది బ్లాక్ స్పాట్లు ఉండే, ఇప్పుడు ఐదుకు తగ్గించినామని చెప్పి చెప్పారు. ఐదు బ్లాక్ స్పాట్లల్లో అంటే ఇంతకుముందు ఉన్న బ్లాక్ స్పాట్లలోనే ఇప్పుడు జరిగిన యాక్సిడెంట్లు కంటిన్యూ అయినాయా, లేదంటే వేరే ఇతరంగా ఇతర ఇతర ప్లేస్ చేంజ్ అయిందా ఏదన్నా?
అంటే ఇప్పుడు ఏ ఏడు ఏవైతే బ్లాక్ స్పాట్స్ ఉన్నాయో ఆ బ్లాక్ స్పాట్స్లో మళ్ళీ యాక్సిడెంట్ అయితే అది బ్లాక్ స్పాట్.
ఉమ్.
ఆ స్పాట్లో యాక్సిడెంట్ కాకుండా మనము ఆ రోడ్డు నేరో ఉంటే వెడల్పు చే అంటే దాన్ని వెడల్పు చేయించడము, ఒకవేళ ఇల్యూమినేషన్ లేకుంటే ఇల్యూమినేషన్ పెట్టడము, సైనేజ్ లేకుంటే సైనేజ్ పెట్టేయడము, ఇవన్నీ స్టేక్ హోల్డర్స్ సపోర్ట్ తోటి చేయించడం మూలంగా అక్కడ మిటిగేట్ అయిపోయినాయి అన్నట్టు. అది టోటల్గా బ్లాక్ స్పాట్గా మనం తీసివేయడం జరిగింది.
ఇంకొకటి సార్, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో డ్రంక్ అండ్ డ్రైవ్లో డ్రైవ్ చేస్తూ చనిపోయిన వాళ్ళు ఇంతమంది ఉన్నారు.
ఒక రంగ టైంలో
రాంగ్ రూట్లో సార్?
ఆపోజిట్ డైరెక్షన్లో పన్నెండు మంది ఉన్నారు.
Cell phone driving.
Cell phone driving ఒకరు ఉన్నారు. ఈ రాంగ్ సైడ్ వెళ్తున్నారనే ఉద్దేశంతో వాళ్ళు దూరం పోయి యూటర్న్ తీసుకోవడానికి వాళ్ళ ఫ్యూయల్ తర్వాత టైం వృధా అవుతుందని వాళ్ళు భయపడి ఏం చేస్తారంటే రాంగ్ సైడ్ వెళ్తారు. దాన్ని నిరోధించడానికి, నివారించడానికి నెంబర్ ఆఫ్ యూటర్న్స్ కూడా ఇక్కడ పెంచడం. తర్వాత ఎంక్రోచ్మెంట్స్ మీరు మార్కెట్లో ఇక్కడంతా కూడా చూస్తే ఎంక్రోచ్మెంట్స్ కూడా దించడం అంబేద్కర్ స్టాచ్యూ లేన్లో. తర్వాత ఈ బ్లాక్ స్పాట్స్ను కూడా ఏడు, ఇదివరకు బ్లాక్ స్పాట్స్ ఏడు ఉండేది, వాటిని ఐదింటికి తగ్గించినాం. తర్వాత సెవెంటీ ప్లేసెస్లో మనము ట్రాఫిక్ అవేర్నెస్ కార్యక్రమాలు చేసినాం. ఇది మేజర్గా మనం తిరిగే వెహికల్స్కు తర్వాత కొద్దిగా పబ్లిక్ అవేర్నెస్ రావడం మూలంగానే ఈ వెహికల్స్, ఈ ఫాటల్ యాక్సిడెంట్స్ కూడా అట్లీస్ట్ ఆ మాత్రం మేనేజ్ అయినాయి. లేకుంటే నేను అనుకుంటా ఇది ఇంకింత కూడా పెరిగే పరిస్థితి ఉండేనేమో. మనందరం చూస్తాము, ఒంటి గంటకు రెండు గంటలకు ఈ ఏరియాలో మనము అతను ఓన్లీ సిమెంట్ బ్లాక్స్ తాగి వెళ్తూ అతనే కొట్టుకొని చనిపోయినటువంటి అతవెల్లి ఆ ఏరియాలో మనం చూస్తే కనపడింది. రోడ్డు షోల్డర్స్ని వీటిని ఇంప్రూవ్ చేయడానికి మన పంచాయతీరాజు, are and B తీసుకొని, మున్సిపల్ కమిషనర్ వీళ్ళని కూడా తీసుకొని రోడ్డు షోల్డర్స్ అంటే మేజర్గా మనకు ఉన్నటువంటి ఇండస్ట్రియల్ ఏరియా ఉంది కనుక ఇక్కడ ఇండస్ట్రియల్ ఏరియాలో లేబర్ వివిధ రాష్ట్రాలకు వెళ్ళి వచ్చి మన దగ్గర ఉన్నటువంటి వాళ్ళు కూడా పని చేస్తూ సాయంత్రం మార్నింగ్ సమయాల్లో రోడ్డు మీకు.